ఆర్సీబీ స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ ఒక అరుదైన ఘనత సాధించాడు. పదిహేడేళ్ల IPL చరిత్రలో పది సీజన్లలో ఇక నాలుగు వందలకు పైగానే పరుగులు చేసిన తొలి క్రికెటర్గా కోహ్లీ రికార్డులోకి ఎక్కాడు. IPL రెండు వేల ఇరవై నాలుగులో భాగంగా నాలుగు వందల పరుగులను క్రాస్ చేసిన విరాట్ ఈ అరుదైన ఘనతను తన పేరును లిఖించుకున్నాడు. రెండు వేల పదిహేను, పదహారు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై మూడు, ఇరవై నాలుగు సీజన్లలో కోహ్లీ నాలుగు వందలకు పైగానే పరుగులు సాధించాడు. అయితే ఈ ఏడాది సీజన్లో ఇప్పటివరకు తొమ్మిది మ్యాచ్లు ఆడిన కింగ్ కోహ్లీ నాలుగు వందల ముప్పై పరుగులు సాధించాడు. అంటే ఇలాగా దాదాపుగా పది IPL సీజన్స్లో, అంటే పదిహేడు టోటల్గా IPL సీజన్స్ జరిగితే దానిలో పది సీజన్స్లో విరాట్ కోహ్లీ ఒక్కొక్క సీజన్లో నాలుగు వందల పరుగులకు పై పై చిలుక సాధించాడనమాట. అలా సాధించిన ఏకైక క్రికెటర్గా విరాట్ కోహ్లీ చరిత్రలోకి ఎక్కాడు. ఈ మెగా ఈవెంట్లో భాగంగా హైదరాబాద్ వేదికగా ఎస్ఆర్హెచ్తో మ్యాచ్లో కోహ్లీ హాఫ్ సెంచరీతో మెరిశాడు. నలభై మూడు బంతులు ఎదుర్కొన్న కోహ్లీ నాలుగు ఫోర్లు, ఆరు సిక్స్లతో యాభై ఒక్క పరుగులు చేశాడు. అదేవిధంగా IPLలో ఓపెనర్గాను కోహ్లీ నాలుగు వేల పరుగుల మైలురాయిని అందుకున్నాడు. ఇంతకన్నా గొప్ప ఘనత బహుశా మరొకటి ఉండదు.